శ్రీ భక్తాంజనేయ స్వామి సేవా సంస్థ ఆధ్వర్యంలో నిత్యావసర సరుకుల పంపిణీ శ్రీ భక్తాంజనేయ స్వామి సేవా సంస్థ ఆధ్వర్యంలో ఆషాఢ మాసం శ్రీ వారాహి మాతా నవరాత్రుల సందర్భంగా నల్గొండ మున్సిపాలిటీ కేంద్రంలోని మాధవనగర్ కాలనీకి చెందిన నిరుపేదులైన భీబనపల్లి రేణుక తల్లి రాములమ్మలకు కథలగూడకు చెందిన ఇప్ప మరియమ్మకు నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో సేవా సంస్థ అధ్యక్షుడు శ్రీ ప్రగాఢ శ్రీనివాస్ శర్మ ముఖ్య సలహాదారుడు రుద్రాక్ష నరసింహ రాకేష్ తదితరులు పాల్గొన్నారు ఈరోజు భక్తాంజనేయ స్వామి సేవా సంస్థ ద్వారా మరి వీళ్ళకు అనాథలకు వీళ్ళ సారు మరి కరోనా టైంలో భర్త చనిపోయాడు మరి కథ కూడా వాస్తవ్యులు నిత్య నిత్య సరుకులు ఇవ్వడం జరిగింది బియ్యం పప్పు వస్తువులు ఇవ్వడం జరిగింది అయితే ఇటువంటి వాళ్ళను మనం చాలా ఆదుకోవాలి ప్రభుత్వం కూడా గుర్తించి ఈ యొక్క వీరికి ఇల్లు నివాసం కూడా లేదు ఒక గుడిసెలో ఉంటారు వీళ్ళకు ముగ్గురు పిల్లలు ఒక అమ్మాయి అబ్బాయి వాళ్ళ అమ్మతోడు కూడా కుటుంబం చాలా జీవన స్థాయి ఉంది పరిస్థితి దయచేసి గవర్నమెంట్ గుర్తించి వీళ్ళకు ఒక ఇందిరమైందు కానీ మేము ఆర్థిక సాయం చేయాలని చెప్పి మనం మా సంస్థ ద్వారా కోరుతున్నాం అదే మాకు సంస్థకు ముఖ్య సలహాదారు రుద్రాక్ష నరసింహ గారు మా మిత్రుడు మరి రాకేష్ గారు రావడం జరిగింది మరి ఈ ఒక మాకు ఈ యొక్క తెలియదు వాస్తవంగా మరి ఈరోజు మన ప్రెస్ రిపోర్టర్ విజయ్ ద్వారా మనకు ఈ అవకాశం కల్పించదు వారికి ధన్యవాదాలు ఎందుకంటే వీళ్ళకి ఎటువంటి వాళ్ళని చాలా ఆదుకోవడం వల్ల ప్రభుత్వం కూడా దాన్ని గుర్తించి ఒక కార్యక్రమాన్ని వైపు ఇంద్రమే ఇవ్వడం ఇస్తే వీళ్ళు బాగుంటుందని చెప్పి మేము కోరుకుంటున్నాము డిమాండ్ కూడా చేస్తున్నాం ఇంకా ఇటువంటి వాళ్ళు చాలా మంది మరి మన తెలంగాణలో ఇటువంటి ఉన్న వాళ్ళకి కూడా ఎవరు లేని వాళ్ళకి ఇస్తే పాపం ఇక్కడ ఒక గుడి చేసుకొని ఉంటుంది ఆ పరిస్థితి చాలా దయంగా ఉంది పిల్లలు ముగ్గురు పిల్లలు చదువుకోవడానికి ఆర్థిక ఇబ్బంది కుటుంబం కూడా చాలా లేదు గు సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు కథాల్గూడెంలోని అనాథలకు వాళ్లకు ఇల్లు లేదు పొలం లేదు జాగా లేదు ఉండడానికి నివాసం అయితే అస్సలు లేదు వీరికి ఇందిరమ్మ పథకం కింద ఒక ఇల్లు శాంక్షన్ చేసి అలాగే స్థలం కూడా ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలని చెప్పేసి గవర్నమెంట్ని కోరుతా ఉన్నాం ఇలాంటి వాళ్ళు నిరుపేదలకు చాలామంది ఉన్నారు కానీ ఉన్న వాళ్ళకే ఆర్థిక సహాయాలు చేస్తురు భూములు ఇస్తురు ఇండ్లు ఇస్తురు ఇట్లాంటి వాళ్ళని ముఖ్యంగా గుర్తించి ఖచ్చితంగా వాళ్లకు ఆ ఇల్లు అలాగే భూమి కూడా ఇవ్వాలని కోరుతున్నాం